All India first Pembatla Konapur Jagtial జిల్లాలో సారంగపూర్ మండలంలో వండుతుంది. Outside yellow, inside yellow. చూడండి ఎంత బాగా వచ్చిందో. 5 kg to 4 kg దాకా ఉంటుంది ఇది. చూడండి ఎంత బాగా వచ్చింది. Inside yellow, outside yellow. ఇది ఎలా ఉంటుందో చూపిస్తా. వావ్, ఎంత ఎక్సలెంట్ వచ్చిందో చూడండి దగ్గర. ఇది ఇప్పటికీ ఒక థైలాండ్లో వండింది. మన ఆల్ ఇండియాలో మాత్రం జగిత్యాల జిల్లా సారంగపూర్ మండల్ పెంబట్ల కోనపూర్లోనే బండారి వెంకటేష్ నేను పండిస్తున్నా. ఎంత బాగా వచ్చిందో చూడండి.